మీరు కమ్యూనిస్టులు ఎందుకయ్యారు అని నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు. మా నాన్న ఓ దొర దగ్గర జీతం చేసేవాడు. మా నాన్న ఎన్ని కష్టాలు పడ్డాడో నేను చూశాను. ఆయన కష్టాన్ని చూసి, ఆయన బాధను చూసి నేను కమ్యూనిస్ట్ పార్టీలో చేరాను. మా నాయన గురించి చెప్పాలంటే, నాయనా నీ మట్టి కాళ్ళకు దండమే ఓ నాయనా, నాయనా నీ మంచి మనసుకు దండమే ఓ నాయనా. గురు కొయ్య గొట్టంగా నాగల్లు గట్టంగా సాలు ఇరువాలేసి ప్రాణాలు పెట్టంగా నెత్తురింకి నేల ఎర్రనాయేనేమో చెమట చుక్కలే ఊట చెలిమెలాయేనేమో ఆకలి తీరదు అవమానముడగదు పనికి దగ్గ ఫలము ఏనాడు దొరకదు నాయనా. నీ కంటిలో కన్నీటి చెలిమెలు నాయేమి నాయనా, నాయనా నీ కడుపులో ఆకలి మంటలా రావేమి నాయనా. గొర్రెల కొట్టం ఊడ్చి బర్ల పెండా తీసి ఎడ్ల గిట్టలు కొట్టి గొట్ల దారికి తెచ్చి పాల మందలు కాసి పాలు పెరుగు తీసి దున్న పోతుకు వరక దున్నటాన్ని నేర్పి పసులు మనుషులు కలిసి వ్యవసాయమును చేసి బురద పొలము నుండి భూమ సృష్టించేవు నాయనా. నీ ఊరేది పేరేది ఊరిలో గుడిసేది నాయనా, నాయనా నీ చేనేది చెలకేది చెరువెనక సెంటేది నాయనా. చేను చూడకుంటే పానమాగాదాయే అడవి పందులు వస్తే నిద్ర పట్టాదాయే కంటి చూపును తీసి చేను కంచె నాటి మంచె పైన చేరి తెచ్చి పాటలు పాడి నాయనా. నువ్వు పాట పాడితే సేను పొట్టకొచ్చి నాది నాయనా, నాయనా నీ మాటలింటూ కంకి పాలు పోసుకుంది నాయనా. నువ్వురక ఉరక పొలము పనుల వెనుక కాళ్ళ కింద మీతో కాలచక్రమురక నాట్లను నాటంగా కోతల్ని గోయంగా కుప్పల్ని గొట్టంగా దొరగరిసి నింపంగా పడిగా పులుండంగా తాలు ఒడిపిలు కలిపి సగజీతం ఇవ్వంగా నాయనా.
నీ దుఃఖమంతా చూసి దూడ పెయ్యాలేర్చే నాయనా నాయనా. నువ్వు పస్తులుంటే చూసి పంట సేలు ఏడ్చే నాయనా. దొర ఊరికెళ్ళంగా దొరసాని ముచ్చట్లు, దొరకంట్లో పడకుండా నువ్వు కొట్టే చప్పట్లు, పాలు విసికేటప్పుడు, నీళ్లు తోడేటప్పుడు, పూలు కోసేటప్పుడు, పండ్లు కాల్చేటప్పుడు, కట్ట కింద సాటు ముచ్చటాడేటప్పుడు, కమ్మనైనా పులగ గొడ్డి పెట్టినప్పుడు నాయనా వాడు ఊరికే దొరగాని ప్రేమకు దొరగాదు నాయనా నాయనా. నీ జీతగాళ్ళ ప్రేమ జీవితాన ఓదు నాయనా. కాళ్ళకున్న చెప్పు చేత పట్టుకొని, తల రుమాలు తీసి కడుపు కట్టుకొని, డప్పు కొట్టే కాడ, దరువులేసే కాడ, బొట్టు పెట్టే కాడ, బోన పెట్టే కాడ, పటేళ్ళు పటవార్లు ఊర్లోకొచ్చే కాడ, నాటు కోడితో పిల్ల రాత్రి ఏ కాడ నాయనా నువ్వు కచ్చడాల ముందు కుక్కలా ఉరికేవు నాయనా నాయనా. ఊరి కుక్కలన్నీ నిన్ను చిత్రంగా చూసేవి నాయనా. కసి పెరుగుతున్నది, రసి గారుతున్నది, ఆగడాలే రోజు కాగడవుతున్నవి, నైజాము గుండెల్లో గుబ్బలవుతున్నది, ఊరి దొరలా ముడ్డి పట్టుడుతున్నది. తుమ్మలా శేషయ్య దళము గడిలోకొచ్చి, తుమ్మలా శేషయ్య దళము గడిలోకొచ్చి ఊరి దొరలను బట్టి వర్లంగా కొట్టిరని నాయనా నీ కథలు వింటూ నేను కమ్యూనిస్టు నైతే నాయనా నాయనా. నీ మాటలింటూ నేను ప్రజా కవి నైతి నాయనా. అలాంటి కన్నీళ్ళు, అలాంటి కష్టాలు ఒక కమ్యూనిస్టు పార్టీ నిలబెట్టింది. నేను ఈ దేశంలో కమ్యూనిస్టుగా, ఒక అభ్యుదయ కవిగా, ఒక విప్లవ కవిగా నేను ఎప్పుడు నా జీవితం ఉన్నంత వరకు కూడా కొనసాగుతానని తెలియజేస్తున్నాను. ఈ కమ్యూనిస్టు పార్టీ గురించే కాదు, దండకారణ్యంలో కమ్యూనిస్టు పార్టీ ఆయుధాలను పట్టుకొని అడవుల్ని కాపాడటం కోసం పనిచేసినప్పుడు కూడా వాళ్ళ మీద అద్భుతమైన పాటలు రాశాను. ఎవరో ఈ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఈ పిల్లలు అడవి మల్లె పువ్వులు, వాళ్ళ నడుముల్లో తూటాల దండలు, వాళ్ళ నడకల్లో ఎర్రని జెండలు, ఎవరో ఈ బిడ్డలు. కాబట్టి మిత్రులారా, కమ్యూనిస్టు పార్టీని ఎవడు సూర్యుడు ఉన్నంత వరకు కూడా ఈ భూమి మీద కమ్యూనిస్టు పార్టీ ఉంటుంది.
కాబట్టి ఈ కమ్యూనిస్టు పార్టీని సాదుకోవాల్సిన బాధ్యత మీది అనే విషయాన్ని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.